Thank you, thank you. చాలా చక్కగా మేము చెప్పింది మాటలు విన్నారు. ఫస్ట్ డైలాగు మా జీవితంలో ఎవరన్నా ఈ పని చేయండి, మీరు ఇంత లేకవండి, ఈ టైం పడుకోండి, చదువుకోండి అని చెప్పిచ్చేస్తే అది జీరోయిజం, చెప్పకుండా చేస్తే హీరోయిజం. మీలో మీ అంతటా మీరు లేచి మీ హోంవర్క్ మీరు చేసుకొని మీ సమయానికి మీరు స్కూల్కి వచ్చే బెస్ట్ హీరో చేతులు ఎత్తండి. తప్పకుండా చేసేవాడు చేతులు ఎత్తలా. ప్రతి మనిషి హీరో అవ్వాలి, హీరో అవ్వాలి అనుకుంటాం. ప్రతి ఒక్కళ్ళ మీరు మీరే మీ హీరోలు కావాలంటే నువ్వు దేని మీదైతే కాన్సన్ట్రేషన్ చేస్తారో ఆ లక్ష్యం వైపు నువ్వు గెలిచావంటే నువ్వే హీరోవి. బయట వాళ్ళందరిని చూసి క్లాప్ కొట్టడం కాదు, ముందు నిన్ను నువ్వు చూసి క్లాప్ కొట్టుకొని నువ్వు అనుకున్న లక్ష్యం వైపు నువ్వు ఎప్పుడైతే ముందుకెళ్తావో నిన్ను నువ్వు యాక్సెప్టేషన్ చేసుకొని నీకు నువ్వు నువ్వు బెస్ట్ అనుకుని ఉన్నప్పుడు నిజమైన హీరో నువ్వే. అర్థమైందా? మేము అరవై సంవత్సరాల వయసు వచ్చింది ఇప్పుడు దాకా ఊర్లో గేదెలు మేకలు కాసే కానుంచి కానీ పనిచేసే కానుంచి కానీ ఇప్పుడు మేము మా వల్ల ఒక ట్రైన్ మిస్ అయినట్టు కానీ మా వల్ల లేట్ అయ్యి ఉన్నట్టు కానీ జరిగింది లేదు. మమ్మల్ని ఎవరన్నా ఈ పని చేయండి అని చెబితే ఆ రోజు మేము లేనట్టుగా ఫీల్ అవుతాం.
కాబట్టి టైం ఇంపార్టెంట్ అమ్మా మనిషికి.
టైం చాలా ఇంపార్టెంట్. మేము ఎందుకనంటే నేను అనేది ప్రతి విషయంలో లెగంగానే మన భయం ఎందుకు వస్తుందంటే, అమ్మ ఐదు గంటలు లెగముంది మిమ్మల్ని, నువ్వు ఐదున్నరకు లెగిస్తే నీకు భయం వచ్చింది. అమ్మ ఐదు గంటలు లేపమని నువ్వు నాలుగు పావుదక్కు ఐదుకు నువ్వు పది నిమిషాలు ముందు లెగిస్తే, అమ్మ లేటుకు లెగిస్తే అమ్మ భయపడుతుంది నిన్ను చూసి. అర్థమైందా? పొద్దున్నే నువ్వు ధైర్యంగా ఉండాలంటే నువ్వు ఎర్లీగా లెగవాలి.
ఎర్లీకి లెగవాలి.
నువ్వు స్కూల్ స్కూల్కి ఇక్కడికి కాలేజీకి మీరంతా వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మీ స్కూల్ మీ టీచర్ లేట్గా వస్తే మిమ్మల్ని చూసి భయపడతాడు, అలా సరదీసుకుంటే యాక్ట్ చేస్తాడు. కానీ మీరు అందరూ వచ్చిన తర్వాత మీరు లాస్ట్లో నువ్వు పది నిమిషాలు వెనకొస్తే వాళ్ళందరూ చూసి నువ్వు భయపెడతావు.
టైంగే మనందరిని భయపెడతాను.
నువ్వు భయపెడుతుంది ఏదంటే, నువ్వు ఏదైతే పది నిమిషాలు ముందు వస్తే నువ్వు ధైర్యంగా ఉండవు, అది అదే పది నిమిషాలు లేట్ వస్తే నువ్వు భయపడుతున్నావు.
అప్పుడు ధైర్యంగా ఉండాలంటే పది నిమిషాలు ఏదైనా పది నిమిషాలు నేను ముందుంటాను అని మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉండాలంటే అది లేచే కాడ కావచ్చు, అది పడుకునే కాడ కావచ్చు,
కొనుక్కోవటం ఎర్లీ, లెక్కటం
ఉండాలి. ఇంత టైమింగ్ అని ఎప్పుడైతే మీ దగ్గర ఉంటుందో మిమ్మల్ని చూసి ఎవరి నుంచి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మమ్మల్ని మా తల్లిదండ్రులు స్కూల్కి పంపించలా, పేదలు మేకలు కాసి మేము గేదెలు కాయటానికి వెళ్ళాం. చదువుకుంటే పిల్లల జీవితం బాగుంటాయి అనేది మా తల్లిదండ్రులు పాపం తెలియదు. కానీ మీ తల్లిదండ్రులు మీ జీవితాలు బాగుండాలని మంచి స్కూల్లో
ఇలాంటి ఒక మంచి స్కూల్లో వాళ్ళు బాగా ఆరాధ చేసి
ఆర చేసి ఒక మంచి స్కూల్లో మా పిల్లల్ని కానీ చేరిస్తే పది రూపాయలు డబ్బులు ఎక్కువైనా పది రూపాయలే పర్లేదు, మా మా పిల్లల జీవితాలు మా పిల్లల జీవితం చాలా బాగుంటుందని వాళ్ళు ఎంత కష్టపడి ఎగసాయం చేసో జాబ్ చేసి మిమ్మల్ని చదివించాలనుకుంటున్నారే, వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు ఒక్క మరి ఆలోచించారా?
మా కష్ట మా
మీరు వేసుకున్న చెడ్డీ కూడా మీది కాదు. నేను అంటాను మీకు రైట్స్ లేదు. అర్థమైందా? ఏ చెడ్డీ నీదా? అమ్మ నాన్న కొనిచ్చాను చెడ్డీ?
అనుకుంటే
పేరెంట్స్, మీర మీరు నిజంగా మీరు ఎప్పుడంటే కరెక్ట్గా మీరు చదువుకొని నువ్వు జాబ్ చేసుకొని ఆ డబ్బులు వచ్చి ఆ డబ్బులతోటి నువ్వు డ్రెస్ కొని ఆ డబ్బులతోటి సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ డబ్బులతోటి షర్ట్ వేసుకున్నప్పుడు అప్పుడు నువ్వు, ఇప్పుడు నువ్వు లేరు, ఇక్కడ మీరు లేరు.
బైక్ ఉన్నప్పుడు
అర్థమైందా? అలాగా అలాంటి కష్టపడి చదివించేటప్పుడు ఎంత క్రమశిక్షణ నేర్చుకోవాలనేదే గురి పెట్టిన వాడే గురువు. మీరు నిజంగా ఏమవ్వాలనుకున్న లక్ష్యం కలెక్టరా, యాక్టరా, ఏమవ్వాలా, పెద్ద ఇంజనీరా, ఏమవ్వాలా, డాక్టర్ అవ్వాలనుకున్నప్పుడు మేము ఏంటంటే మా వయసు ఏంటంటే మీ ఎంత వయసు అమ్మ ఇప్పుడు ఎంత వయసు నీకు తమ్ముడు? ఎంత వయసు నీది? పదహారు.
మంచి విషయం.
మంచి వయసు. మేము పదహారు సంవత్సరాల వయసులో వంద కేజీల బండ లేపాం.
బండే మా గురువు,
సైలెన్స్. మీరు ఇంతమంది పాపం స్కూల్ మాస్టర్స్ సెవెంత్ కొన్ని మాట వింటలేరు. మా గురు ఎవరో తెలుసా? మేము జీవితం ఇంత స్టేజ్కి రావడానికి మా గురువు ఎవరో తెలుసా? చెప్పామా? మా బండరాయే మా గురువు, రాయి, స్టోన్.
రాయి.
మీరు అనుకుంటారు ఇప్పుడు ఏంటి వీళ్ళందరూ చెబితేనే, తల్లిదండ్రులు చెబితే వింటలేదు, రాయి చెబితే ఎలా విన్నారు అని మీరు అనుకోవచ్చు.
ప్రతి దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు, సీమ ద్వారా ఏం తెలుసుకోవచ్చు, అట్లా ప్రతి దోణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎందుకనంటే మేము మా ఊర్లో ఇలా మీ వయసులోనే చిన్నప్పుడు సరదాగా అటు ఇటు తిరుగుతుంటే అలాంటి ఆటలు పోకుండా ఈ రాయి, మా ఊర్లో పెద్ద రాయి ఉండేది, వంద కేజీల బండి ఉండేది, అది మట్టిలో కూలిపోయి ఉండేది. అందరూ ఇది లేపేవాళ్ళు కాదు, ఇది ఎప్పుడు లేపేవాళ్ళు, అప్పుడప్పుడు లేపేవాళ్ళు అంటుండేవాళ్ళు. మనం ఎందుకు లేపకూడదని మాకు థాట్ వచ్చింది. అది కదిలితే కదల్లా, పదహారు సంవత్సరాలు వంద కేజీల బండ కదులుతా కదిలితే కదలదు. మేము ఇలా కదిలి చూసాం, కదల్లా. దీన్ని లేపాలా ఎలా అనుకున్నాం. ఒక్క సంవత్సరం పాటు జనమందరూ పడుకున్నాక నిద్ర పన్నెండు గంటలు లేచి ఆంజనేయ స్వామి బిళ్ళ తిరునాళ్ళలో పావలా కొనుక్కున్నాం.
ఆంజనేయ స్వామి బిళ్ళ ఒకటి పావులు ఇక్కడ పెట్టుకునే శక్తి వస్తుందని
మా గురువు లేరు. ఆ ఆంజనేయ స్వామి బిళ్ళ తలుచుకోవటం చూస్తూ ఇది తలుచుకుంటే బలం వస్తుంది అంటారు కదా, అలా ఆంజనేయ స్వామి తలుచుకోవటం, నువ్వు బలం వస్తుంది అయ్యా అనుకోవటం, ఈ బండ ప్రాక్టీస్ చేయటం. అట్లా సంవత్సరం పాటు ప్రాక్టీస్ చేసాం. సంవత్సరానికి మా ఊరు రసమండ దగ్గర అందరూ వచ్చి కూర్చొని ఈ బండలు లేపుతాం అనగానే ఎదవలారు మీరేం లేపుతారు పిల్లలాగానే వాళ్ళు కదా. అప్పుడు వాళ్ళందరి ముందు ఆ బండ మేమిద్దరం లేపాం. అప్పుడు అనిపించింది, మనం తలుసుకొని నిజంగా మనస్ఫూర్తిగా ఏమైనా చేస్తే సాధించవచ్చు అనే నమ్మకాన్ని ఈ బండరాయి మాలో ఒక కాన్ఫిడెంట్ లెవెల్ పెంచింది.
ఆ తర్వాత ఒక సినిమాకి వెళ్ళాలని ఆలోచన వచ్చింది.
ఎస్, అప్పుడు ఓహో మనం కరెక్ట్గా మైండ్ పెడితే ఈ బండే లేపేమంటే మనం ఏమేమి సాధించవచ్చు ప్రపంచంలో.
మిలిటరీకి వెళ్దాం అప్పుడు
అప్పుడు మిలిటరీకి వెళ్దామని ప్రయత్నించాం. అప్పుడు మా నలభై సంవత్సరాల వయసు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు మిలిటరీకి వెళ్ళాలనుకున్నప్పుడు చదువు అవసరం లేదు. గుంటూరులో మిలిటరీ సెలక్షన్ జరుగుతుంది, లుంగిలు కట్టుకుని వెళ్ళాం. అప్పుడు మినిమం టెన్త్ ఎగ్జామ్ ఉండాలి, టెన్త్ క్వాలిఫికేషన్ ఉండాలన్నారు. ఏడు ముద్ర కళ్ళు లేదు, వెనకొచ్చాం.
వెనక్కి వచ్చేసాం.
అంటే ఏదో ప్రయత్నం ప్రయత్నించాలని. అదే మనం నిజంగా ప్రయత్నిస్తే ఆ ప్రయత్నమే ఈ రోజు మేము ఈ రోజు మీ ముందున్న సినిమా ఇండస్ట్రీలో ఉండటానికి కారణం అయ్యాం. అలాగా eighty five Chennai Raju master గారు మాకు గుర్తొచ్చి ఎయిటీ ఫైవ్ చెన్నై వెళ్ళాము. చెన్నై వెళ్ళేటప్పుడు సినిమాలో హీరోలు ప్యాంట్ వేసుకుంటారు, మనం ప్యాంట్ వేసుకుని ఆశ వచ్చింది.
మా గోల్ చాలా గోల్, మా గోల్ ప్యాంట్ వేసుకోవాలి.
మా గోల్ ఏంటంటే, సెకండ్ గోల్ ఏంటి తెలుసా, బండ లేపిన తర్వాత సినిమాలో హీరో ప్యాంట్ వేసుకుంటారు, మనం వేసుకోవాలని. మా వాడు అనేవాడు గేదెలు వేసేటప్పుడు ప్యాంట్ ఎందుకు వేసుకుంటారు అనేవాడు, అది బురద ఉండేది. అప్పుడు సినిమాకి వెళ్ళబోయేటప్పుడు రాజు మాస్టర్ గారి ద్వారా ఇరవై రూపాయలకో ముప్పై రూపాయలకో ప్యాంటు కొనుక్కొని ఫస్ట్ రైల్వే స్టేషన్లో ప్యాంట్ వేసుకొని, ఊర్లో వేసుకుని సిగ్గు, రైల్వే స్టేషన్లో ప్యాంట్ వేసుకొని చెన్నై వెళ్ళి మళ్ళీ ఊరు వచ్చేటప్పుడు ఏం చేసామంటే ప్యాంట్ ఒకటి తీసి బ్యాగులో పెట్టుకొని లుంగి కట్టుకొని ఊరు వెళ్ళాం.
ఊర్లో వేసుకోవాలి సిగ్గు.
ప్యాంట్ వేసుకుని ఎగతాళి చేయడానికి, ప్యాంట్ వేసుకొని ఊరు వెళ్ళడానికి మాకు వన్ ఇయర్ పట్టింది. ఓహో
అసలు మీరు నప్పరం ప్యాంట్ వేసుకొని జిబ్బు ఉంటారు, ఫుల్ తిరిగే కదా.
మీకు అసలు తెలీదు, ఫస్ట్ ప్యాంట్ వేసుకొని చెన్నైలో జిప్పు పెట్టుకోకుండా తిరుగుతా అంటే ప్యాంటు జిప్పు దాకా తెలీదు.
అంతా సైలెంట్ సైలెంట్
సైలెంట్ అంటే మనసు ఏం చేయాలి చెబుతున్నా, ప్లీజ్ సైలెన్స్ అంటే అంత అమాయకంగా ఉండేవాళ్ళు, ఏం తెలిసేది బావిలో కప్పలాగా ఉండేవాళ్ళు.
అంట.
సంతకం పెట్టడం తెలీదు, ట్రైన్లో ఎస్ సిక్స్ ఎక్స్మన్నారు, ఎస్ ఏంటి సిక్స్ ఏం తెలియదు. అప్పుడు మేము ట్యూషన్కి వెళ్ళి ఏబిసిడీలు నేర్చుకున్నాం. సంతకం పెట్టడం ఒక నెల రోజులు సంతకం పెట్టడం నేర్చుకున్నాం. చెక్కు మీద ఊర్లో డబ్బులు సంతకం మీద డబ్బులు తీసుకోవడం కోసం. ఇలా మా జీవితం స్టార్ట్ అయ్యి ఏమి తెలియని బాయిల కప్పలాగా ఉండే మేము అలా ఫ్లైట్ వెళ్తుంటే పొలం పొలం పని చేస్తున్నప్పుడు ఫ్లైట్ వెళ్తుంటే విమానం అనేవాళ్ళు. మేము అలా వెళ్తుంటే చూసేవాళ్ళు. మా రైతు అన్నాడు, ఏం చూస్తారా పైన అనేవాళ్ళు. ఈరోజు ఒక ఫిఫ్టీ యాభై కంట్రీస్ తిరిగాం.
ఓకే
ఫ్లైట్లో పన్నెండు గంటలంతా ట్రావెల్ చేశాం.
ఓకే.
వీటన్నిటికి కారణం ఏంటంటే, వీటన్నిటికీ మేము ఇంత రావడానికి కారణమైంది ఒకటి ఉంది, స్ట్రాంగ్, ఇంకొక స్ట్రాంగ్ పర్సన్. ఇలా చదువుకోకుండా ఉండటానికి, మా జీవితం ఇలా అవ్వటానికి కారణమైన my father, my గురువు. ఏం చేయకూడదు నేర్పే గురువు my father. మా మిత్రులారా, ఈ రోజుకి మేము సినిమాలో ఉండి tea, coffee, pan Parag, cigarette, drink no touch. ఇప్పుడు ఈ జీవితంలో ఎదగాలనుకుంటే, మనం అనుకున్న లక్ష్యం చేరాలంటే ఇలాంటి చెడు వ్యసనాలకి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే మీ జీవితం స్టార్టింగ్ బయట ప్రపంచానికి వెళ్ళేవాళ్ళు మీరు, అందరూ మీకు అది బలే ఇది బలే అని చెప్పి ఎంజాయ్ అనుకుంటారు. దేనికంటే నువ్వు అనుకున్న లక్ష్యం చేరాలంటే, వీటన్ని సాక్రిఫైస్ చేస్తూ అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే చిన్న చిన్న చెడు వ్యసనాలకి, చిన్న చిన్న వాటికి మీరు లొంగకుండా అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళిపోతే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరవచ్చు. మీకు ఏలు ముద్రగాళ్ళమే మేము ఈ స్టేజ్కి ఉన్నామంటే మీ తల్లిదండ్రుల సపోర్ట్ మీరు ఎలా ఉంటారు? ఇంకా
కాబట్టి టైం అమ్మా,
టైం చాలా ఇంపార్టెంట్.
ఆ టైమింగ్ మనలో ఉన్న క్యారెక్టరేషన్. మేము సినిమాలో క్యారెక్టరేషన్ అంటారు. మాకు రంగస్థలం సినిమా చూసినప్పుడు సుకుమార్ గారు చెప్తుంటాడు క్యారెక్టరేషన్ ముఖ్యం అంటే. క్యారెక్టరేషన్ అంటే అంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ మన ధర్మాన్ని మనం తప్పకుండా ఉంటున్న క్యారెక్టరేషన్. ఇది ఫ్రెండ్స్ వస్తారు, సరదా సిగరెట్ తాగమంటారు, నో నో అంటే నేర్చుకోండి. ఫ్రెండ్స్ వస్తారు, అదే డ్రింక్ చేద్దామంటారు, నో నో, ఈరోజు నేర్చుకోవాల్సి నో. ఎస్,
సరే సరే. ఇంకో మనిషిని, ఇంకో ఇంకో పక్క సోదరుని కిన్నగా తక్కువ మాట్లాడటం నో.
పక్క పే పక్క ప్రేమిస్తూ నేర్చుకో,
ఆహా, నిన్ను నువ్వు నిన్ను ఎవడో కిన్నలు చేస్తే నీకెంత బాధ ఉందో, అవతారు నువ్వు కిన్నలు చేస్తే వాడంత బాధపడతాడు కదా.
అది నువ్వు తెలుసుకోవాలి.
నువ్వు నేను నేను నన్ను ఎవరు హ్యాపీగా, నన్ను అందరూ హ్యాపీగా చూడాలి, నన్ను అందరూ మంచిగా చూడాలి అనుకున్నప్పుడు నువ్వు నువ్వు ఇంకోటి చూడాలి కదా. మీరందరూ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చారు
ఎక్కడెక్కడో వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు.
వచ్చారు ఈ రోజు ఇక్కడ కూర్చున్నారంటే ఎంత ఎంత ఫ్రెండ్షిప్, సోదర భావం మీలో ఉండాలి. గుడ్. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ లాగా. ఇప్పుడు మా గురించి చెబితే కాదు, మీరు కొన్ని సినిమాలు ఇప్పుడు సినిమా గురించి
మనం సినిమా సినిమాల గురించి మనం December
December fifth Akhanda two వస్తుంది, మేము చేసిన ఫైటింగ్ సినిమా. జై Balayya. Silence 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 silence.
సరే.
Please silence.